రుణమాఫీ కోసం ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల పట్ల ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నంగా అభివర్ణించిన భారాస లక్షలాది రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా సర్కారు తీరు ఉందని విమర్శించింది. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని భాజపా సవాల్ విసిరింది.
రుణమాఫీ పథకం అమలు విషయంలో ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలు చూస్తే రైతుల వడపోతలపైనే ఎక్కువగా దృష్టి పెట్టిందన్న విషయం స్పష్టమవుతోందని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీష్ రావు ఆక్షేపించారు. రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. చెప్పేదొకటి చేసేది మరోటి అనే పద్ధతి చెయ్యి గుర్తు పార్టీకి అలవాటుగా మారిందన్నారు. 2018 డిసెంబర్ 12కు ముందున్న రైతులకు వర్తించదనే నిబంధన అసమంజసమన్న హరీష్ రావు రైతుకు రుణభారం తగ్గించే ప్రయత్నం కన్నా ప్రభుత్వ భారం తగ్గించుకునే ప్రయత్నమే ఎక్కువగా కనపడుతోందని ఆరోపించారు. ఆహార భద్రతా కార్డు, పీఎం కిసాన్ పథకం ప్రామాణికమని ప్రకటించడమంటే లక్షలాది రైతుల ఆశలపై నీళ్లు చల్లడమేనన్నారు. ఎన్నికలప్పుడు మభ్యపెట్టి అధికారం చేజిక్కించుకున్నాక ఆంక్షలు పెడుతున్నారని విమర్శించారు. రైతులందరి రుణాలు మాఫీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు కొందరికే పరిమితం చేసేందుకు మార్గదర్శకాలు తెచ్చారని భారాస నేత మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. గతంలో గులాబీ రేషన్ కార్డులు తీసుకుని అప్పుడు అవి కూడా లేని రైతుల పరిస్థితి ఏంటని నిరంజన్ రెడ్డి నిలదీశారు. రుణమాఫీకి పీఎం కిసాన్ డేటాను అనుసరించడమంటే రుణమాఫీ లక్ష్యానికి గండి కొట్టడమేనన్నారు.
ఆనాడు రుణమాఫీ కోసం మాట్లాడినప్పుడు ఎన్నికల కంటే ముందు ప్రభుత్వం ఏర్పడిన వెనువెంటనే రుణమాఫీ మొత్తం చేస్తాం, అందరు రైతులకు చేస్తాం, మొత్తం ఇస్తాం, కేసీఆర్ ఇవ్వంగా మిగిలింది ఏముందో అది ఇస్తాము, మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకోండి, అర్జెంట్ గా తీసుకోండి, అందరికి ఇస్తామన్నారు. మళ్ళీ వాళ్ళు మీరు చెప్పేటువంటి మార్గదర్శకాల ప్రామాణికత తీసుకుంటే, PMKSY ని కూడా ప్రామాణికంగా తీసుకుంటే, మీరు చెప్పే రేషన్ కార్డుల లెక్కను ప్రామాణికంగా తీసుకుంటే, మొత్తం ఉండేటువంటి 69 లక్షల పైచిలకు రైతాంగానికి సంబంధించినటువంటి సంఖ్యను వీలైనంత వరకు కుదించి ఇచ్చినామనిపించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఇవి తప్ప నిజంగా రైతులకు మేలు చేయడం కోసం సంకల్పించలేదు, మీకు ఆ ఉద్దేశం లేదనేది అర్థమవుతోంది. ప్రజలకు కూడా అర్థం కావాలి, రైతులకు కూడా అర్థం కావాలి. రైతులు కూడా అర్థం చేసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నీతిని. సరైనటువంటి సమయంలో ఏ రకంగా స్పందించాలో ఆ రకంగా స్పందిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
రైతు రుణమాఫీకి తెల్ల రేషన్ కార్డు షరతు పెట్టడంపై భాజపా శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శల దాడి చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ఇన్ని షరతులు పెట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు. బ్యాంకర్లు చేసిన తప్పిదానికి నిరక్షరాస్యత కలిగిన రైతును ఇబ్బంది పెడతారా అని ప్రశ్నించారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వనప్పుడు రేషన్ కార్డు షరతు పెట్టడం ఏమిటన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే షరతులు లేకుండా రుణమాఫీ చెయ్యాలని ఏలేటి సవాల్ విసిరారు.
అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్కండిషనల్ గా రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, ఈ రోజు లోన్ తెచ్చుకోండి, రేపు నా ప్రభుత్వం రాగానే రుణమాఫీ చేస్తానని చెప్పినావు కదా, మరి ఈ రోజు ఇన్ని కండిషన్లు ఎందుకు పెడతా ఉన్నావు అని అడుగుతున్నా. 2018 డిసెంబర్ 12వ తారీఖు తర్వాత మంజూరైనా లేక రెన్యువల్ అయినటువంటి రుణాలకు మాత్రమే ఇస్తామంటున్నారు. బ్యాంకుల్లో రీపేమెంట్ రీలోన్ ఇచ్చినట్టుగా అడ్వాన్స్, కొత్త అడ్వాన్స్ ఇచ్చినట్టుగా రాసుకుంటారు. మరి అటువంటి వాటి మరి మీరు వర్తించదని చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. కొత్తగా మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, మరి దీనికి రేషన్ కార్డు అనే కండిషన్ పెట్టి ఎంతమంది రైతుల ఈ డిస్ట్రిక్ట్ ఎగగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో, దీనివల్ల మీ రుణమాఫీకి సార్థకత లేకుండా పోయింది. దీనికి రేషన్ కార్డు పరిమితి ఎందుకు అని అడుగుతున్నాం. కుటుంబం పరిమితిగా తీసుకోండి.